Welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం అన్ని రాష్ట్రాల్లో టమాటా టాప్ ధరలు ఎంత పడుతున్నాయి, అలాగే వర్షం అప్డేట్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 4వ తారీఖు 8వ నెల 2024వ సంవత్సరం. ఇంకా ధరల విషయానికి వస్తే ఈరోజు వచ్చేసి బీహారు, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాను, ఢిల్లీ, జార్ఖండ్, మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, హర్యానా, తర్వాత ఒరిస్సా ఈ రాష్ట్రాల్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయి, అలాగే యావరేజ్గా ధరలు అయితే ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. అలాగే ఒక ముఖ్య విషయం అండి, అనంతపురం నుంచి అయితే రాజస్థాన్కి కూడా టమాటాలు వెళ్తున్నాయని చెబుతున్నారు వ్యాపారస్తులు. ఈ రోజు అయితే అనంతపురం కాయలు రాజస్థాను జైపూర్ మండికి అయితే వెళ్ళాయి టమాటా కాయలు అనంతపురం నుంచి అయితే. ఇంకా తర్వాత బీహార్ చూసుకుంటే బీహార్ వచ్చేసి 25 కేజీల బాక్సు 900 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధరలో. 900 rupees to 1000 rupees దాకా పడుతుంది 25 కేజీల బాక్సు బీహార్ మార్కెట్లో. బీహారు పాట్నా కానీ నయా భోజ్పూర్ కానీ ఈ మండీలలో అయితే 1000 రూపాయలు నడుస్తుంది టాప్ ధర. ఇక్కడికి మన సైడ్ నుంచి వెళ్ళాయి కాయలు. ఇంకా తర్వాత తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదు, నిజామాబాదు ఈ ఏరియాల్లో వచ్చేసి మదనపల్లి టమాటాలు వెళ్తున్నాయి. 100 రూపాయల నుంచి 600 రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్తుంది. 100 rupees to 600 rupees దాకా అయితే టాప్ ధర అయితే వెళ్తుంది తెలంగాణ మార్కెట్లో. ఇంకా ఛత్తీస్గఢ్ విషయానికి వస్తే ఛత్తీస్గఢ్ దమ్దా మార్కెట్, అంబికాపూరు ఈ మండీల్లో ఈరోజు టాప్ ధరల విషయానికి వస్తే 600 రూపాయల నుంచి 750 రూపాయల దాకా అయితే పలుకుతుంది. 600 rupees to 750 rupees దాకా పలుకుతుంది టాప్ ధరలు. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే వెళ్తుంది. ఒక మండీలో 600, ఒక మండీలో 650, 700, 750 ఇట్లా అయితే పడుతున్నాయి. క్వాలిటీని బట్టి ధరలు అనేది వెళ్తున్నాయి. ఇక్కడ ఛత్తీస్గఢ్లో కూడా వర్షం అయితే పడుతుంది, అలాగే బీహార్లో కూడా వర్షం పడుతుంది. తర్వాత ఉత్తరప్రదేశ్ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్లో కూడా భారీ వర్షాలు అయితే పడుతున్నాయండి. కొన్ని చోట్ల అయితే ఓ మోస్తారు వర్షాలు పడుతున్నాయి, కొన్ని చోట్ల అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి ఉత్తరప్రదేశ్లో. ఇక్కడ ధరల విషయానికి వస్తే 800 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా నడుస్తుంది టాప్ ధర. 800 rupees to 1000 rupees దాకా నడుస్తుంది ఉత్తరప్రదేశ్లో 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత రాజస్థాన్ జైపూర్ మార్కెట్ చూసుకుంటే జైపూర్లో వచ్చేసి ఇక్కడికి వచ్చేసి 20 వెహికల్స్ అయితే వచ్చాయి. మొత్తం టోటల్ లోడింగు 20 వెహికల్స్ అయితే వచ్చాయి. ఇక్కడ రాజస్థాన్కి అయితే అనంతపురం మార్కెట్లో కూడా అనంతపురం నుంచి కాయలు అనేది వస్తున్నాయని చెబుతున్నారు వ్యాపారస్తులు అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి నాటుకాయలు వచ్చేసి టాప్ ధర 750 రూపాయలు, హైబ్రిడ్ వచ్చేసి 950 రూపాయల దాకా నడుస్తుంది ఇక్కడ జైపూర్ మార్కెట్లో. ఇక్కడికి బెంగళూరు నుంచి వస్తున్నాయి, మహారాష్ట్ర నుంచి వస్తున్నాయి, అనంతపురం నుంచి కూడా వస్తున్నాయి.
కాయలు. ఇంకా తర్వాత ఢిల్లీ కేశవపూర్ మండి. ఈరోజు అయితే ఆజాద్పూర్ మండి అప్డేట్ అయితే రాలేదు. కేశవపూర్ మండీలో వచ్చేసి ఇక్కడ నాటుకాయలు వచ్చేసి 850 రూపాయల నుంచి 950 రూపాయల దాకా పడుతుంది 25 కేజీల బాక్సు. 850 rupees to 950 rupees దాకా పడుతుంది నాటుకాయలు. హైబ్రిడ్ విషయానికి వస్తే 800 రూపాయల నుంచి 1000 రూపాయల దాకా నడుస్తుంది 25 కేజీల బాక్సు. 800 rupees to 1000 rupees దాకా అయితే నడుస్తుంది ఢిల్లీ కేశవపూర్ మండీలో. ఇక్కడ ఢిల్లీలో కూడా వర్షాలు అయితే భారీగానే పడుతున్నాయండి. ఢిల్లీ సరౌండింగ్లో అయితే వర్షం అయితే భారీగానే పడుతుంది. ఇంకా జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్ వచ్చేసి రాంచీ, ధన్బాద్ ఈ మండీలో వచ్చేసి 700 రూపాయల నుంచి 800 రూపాయల దాకా అయితే పడుతుంది. 700 rupees to 800 rupees దాకా పడుతుంది రాంచీ మార్కెట్లో. ఇక్కడికి కూడా మన కోలార్ నుంచి కాయలు అయితే వెళ్తున్నాయి. అలాగే లోకల్ కాయలు వస్తున్నాయి కానీ అవి క్వాలిటీ అసలు లేవు. అవి వచ్చేసి 200, 300, 400 ఇట్లా పడుతున్నాయి. మన సైడ్ నుంచి వెళ్ళిన 700 రూపాయల నుంచి 800 రూపాయల దాకా పడుతుంది టాప్ ధరలు. ఇంకా తర్వాత వచ్చేసి మహారాష్ట్రలో కూడా వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. అటు నారాయణగాం కానివ్వండి, నాసిక్ కానివ్వండి, పింపులగాం బసవ కానివ్వండి, ముంబై, పూణే ఈ ఏరియాలో అయితే మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయి. ప్రజెంట్ అయితే హెవీగా పట్టలేదు కానీ కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంటుంది. ప్రజెంట్ అయితే తోట అయితే డ్యామేజ్ అయితే అవ్వలేదని చెబుతున్నారు. చూడాలి మరి రానున్న రోజులు ఏమైనా ఇప్పుడు పడుతున్న వర్షాలకైతే కొంచెం ఎఫెక్ట్ అయితే ఉంటుంది అనుకుంటున్నా. ప్రస్తుతానికైతే డ్యామేజ్ అయితే అవ్వలేదు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అయితే. ఇంక ఇక్కడ ధర విషయానికి వస్తే 150 రూపాయల నుంచి 700 రూపాయల దాకా పడింది టాప్ ధర. 150 rupees to 700 rupees దాకా పడింది టాప్ ధర మహారాష్ట్రలో 20 కేజీల బాక్సు. ఇంకా తర్వాత హిమాచల్ ప్రదేశ్ చూసుకుంటే హిమాచల్ ప్రదేశ్లో వచ్చేసి ఇక్కడ కూడా వర్షాలు పడుతూనే ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్లో కంటిన్యూగా రోజు మార్చి రోజు వర్షాలు పడుతూనే ఉన్నాయి. కొండ చెరువులో ఈ మొత్తం ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయి. భారీగానే పడుతున్నాయి. పడ్డ చోట, పడని చోట అయితే లైట్గా అంత లైట్గా తక్కువ తక్కువగా పడుతున్నాయి. ఇంకా ధరల విషయానికి వస్తే 200 రూపాయల నుంచి 800 రూపాయల వరకు అయితే పడుతుంది 25 కేజీల బాక్సు. 200 rupees to 800 rupees దాకా అయితే పడుతుంది 25 కేజీల బాక్సు హిమాచల్ ప్రదేశ్ సోలాన్ మండీలో. ఇంకా తర్వాత మధ్యప్రదేశ్ చూసుకుంటే మధ్యప్రదేశ్ వచ్చేసి 550 రూపాయల నుంచి 650 రూపాయలు అయితే టాప్ ధర అయితే పలుకుతుంది. 550 rupees to 650 rupees దాకా అయితే టాప్ ధర అయితే పలుకుతుంది మధ్యప్రదేశ్లో, మధ్యప్రదేశ్ ఇండోర్ మార్కెట్లో. ఇంకా మీడియం క్వాలిటీలు ఏమైనా ఉంటే 300 రూపాయల నుంచి 400 రూపాయల దాకా అయితే పడుతుంది మీడియం క్వాలిటీలో 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత హర్యానా విషయానికి వస్తే హర్యానా వచ్చేసి 600 రూపాయల నుంచి 650 రూపాయలు నాటుకాయలు. అలాగే హైబ్రిడ్ విషయానికి వస్తే 800 రూపాయలు అయితే నా టాప్ ధర అయితే పలుకుతుంది హర్యానా మార్కెట్లో. ఇక్కడ కూడా మన సైడ్ నుంచి అయితే కాయలు అయితే వెళ్తున్నాయి. మొన్నటిదాకైతే హర్యానాకి లేవు, ఇప్పుడు ప్రజెంట్ హర్యానాకు కూడా స్టార్ట్ అయింది మన సైడ్ నుంచి లోడింగు. ఇంకా తర్వాత ఒరిస్సా చూసుకుంటే ఒరిస్సా వచ్చేసి 25 కేజీల బాక్సు 500 రూపాయల నుంచి 800 రూపాయల దాకా పడుతుంది. 500 rupees to 800 rupees దాకా అయితే పడుతుంది ఒరిస్సా మార్కెట్లో. ఇంకా తర్వాత బెంగాల్ మార్కెట్ చూసుకుంటే బెంగాల్లో వచ్చేసి 900 రూపాయలు నడుస్తుంది టాప్ ధర. 900 రూపీస్ దాకా అయితే పడుతుంది టాప్ ధర వెస్ట్ బెంగాల్, కలకత్తాలో. ఇక్కడికి కూడా మన సైడ్ నుంచి కోలార్ నుంచి సీడ్స్ అయితే కాయలు ఎక్కువగా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ప్రజెంట్ ఇది ఈరోజు 13 రాష్ట్రాల్లో టాప్ టమాటా ధరలు. వర్షాల విషయానికి వస్తే ఆల్రెడీ వర్షం ఇందాక అప్డేట్ చేశాను కదా, బీహార్లో పడుతుంది, తెలంగాణలో పడుతుంది, ఛత్తీస్గఢ్లో పడుతుంది, ఉత్తరప్రదేశ్లో పడుతుంది, ఢిల్లీలో పడుతుంది. తర్వాత మధ్యప్రదేశ్లో అయితే ప్రజెంట్ నాకైతే తెలియదు, హర్యానాలో కూడా లేదు, హిమాచల్ ప్రదేశ్ పడుతుంది, మహారాష్ట్ర పడుతుంది. ప్రతి ఒక్క రాష్ట్రంలో అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. కానీ ఈ వర్షాలు పడుతున్నాయి కానీ టీవీ ఛానల్స్ వాళ్ళు కానీ టమాటా రేటు అప్డేట్ చెప్పేవాళ్ళు కానీ ఎవరు అయితే పొలాలు డ్యామేజ్ అయ్యే వీడియోస్ కానీ ఫోటోలు కానీ షేర్ చేయలేదండి. మనమైతే చెప్పలేము. కాబట్టి ఈ పడుతున్న వర్షాలకైతే మాత్రం ఎంతో కొంత డ్యామేజ్ అయితే ఉంటుంది అనుకుంటున్నాను. అలాగే మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇంతచేటు వర్షాలు పడుతున్నాయి కదా, మనకి టమాటా పంట డ్యామేజ్ అయ్యి ఉంటుందా ఉండదా ఏమని అనుకుంటున్నారు కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. నేనైతే ఎంతో కొంత అయితే ఎఫెక్ట్ ఉంటుంది, డ్యామేజ్ అయ్యే ఉంటాయి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవ్వండి. Please like and subscribe. మీకోసం నేను డైలీ అప్డేట్ ఇస్తాను. మీకు ఏది కావాలన్నా కానీ నేనైతే అప్డేట్ ఇస్తూనే ఉంటాను. నాకు ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ ఇస్తే చాలు, నేను ఇంకా మంచిగా వీడియోస్ చేయడానికైతే ఉపయోగపడుతుంది. ఈ వీడియో నలుగురికి షేర్ అవుద్ది, మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగే నాకు కూడా ఎంతో కొంత అమౌంట్ రావడం వల్ల ఇంకొంచెం బాగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ఉపయోగపడుతుంది. Thank you for watching.